దాన్ని ఒక్కసారి మనం చూద్దాం, మనం మన డిస్ట్రిక్ట్లో ఏం జరిగిందని చెప్పేసి. మన జిల్లాలో మొత్తం రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిలో రెండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్గా మార్చాడు. అంటే ఏంటి, ఓన్లీ అక్కడ ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ మాత్రం ఉంటుంది, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ని పూర్తిగా ఎత్తేసాడు ఆయన. ఈరోజు పదకొండో తేదీ నుండి, ఇప్పుడు వస్తున్న పదకొండో తేదీ నుండి అది ఇంప్లిమెంట్ అవుతుంది. ఆల్రెడీ దానికోసం నోటిఫికేషన్ జారీ చేసి ఆల్రెడీ డిఈఓ ఆఫీస్ నుండి ఏ ఏ స్కూల్స్ని ప్రైమరీ స్కూల్స్ కింద ఉంచుతారు, ఏ ఏ స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్ కింద ఉంచుతారు అని ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మన జిల్లాలో రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో రెండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్స్ కింద మార్చేశారు. అంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులు అక్కడి నుండి తీసేస్తున్నారు. వన్ టూ క్లాసెస్ మాత్రం అక్కడ ఉంటాయి. ఇంకా మూడు వందల ముప్పై మూడు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో తొంభై మూడు స్కూల్స్ని ప్రైమరీ స్కూల్స్ కింద మార్చేశారు ఆయన. మోడల్ ప్రైమరీ స్కూల్స్ లేకపోతే మోడల్ ప్రైమరీ స్కూల్స్ కింద. అంటే ఆ స్కూల్స్లో ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి వీటిని ఎత్తేస్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఆ ఊర్లో థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసులను ఎత్తేస్తే, అలాగే సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసులను ఎత్తేస్తే ఆ ఊర్ల నుండి పక్క ఊర్లకి వెళ్ళాలి, లేకపోతే ఆ ఊర్ల నుండి వేరే టౌన్లకి వెళ్ళాలి. ఎవరిని బలోపేతం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇది మన జిల్లాలో ఉండే స్టాటిస్టిక్స్ నేను చెప్తుంది. ఏ స్కూల్స్ని బలోపేతం చేయడానికి ఆయన చేస్తున్నారు?